కౌసల్య సుప్రజా రామపూర్వా సంధ్య పదపదే ఉత్తిష్ట భరత కాలాగత్యయందే మందిగం.
అందరికీ శుభోదయం. నేను మీ హాసిఫ్. ప్రస్తుతం నేను tirumala కొండపైన ఉన్నాను. ముందు వీడియోలో ఫ్రీ దర్శనానికి టోకెన్ తీసుకొని నేనైతే కొండపైకి వచ్చానని చెప్పాను కదా. నైట్ ఆ టైంలో రూమ్స్ ఇవ్వరు కాబట్టి నేను ఈ మండపంలోనే నిద్రపోయాను. ఈ మండపం ఎగ్జాక్ట్గా మాధవ నిలయానికి ఎదురుగ్గానే ఉంటుంది. tirumala రాగానే ఫస్ట్లీ మనం ఫ్రెష్ అవ్వడానికి, లగేజ్ పెట్టుకోవడానికి ఒక రూమ్ కావాలి కదా. సో నేరుగా సిఆర్ఓ ఆఫీస్ దగ్గరకైతే వచ్చేసాను. ఇక్కడ ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి Offline rooms ఇస్తారన్నమాట. ఈ రూమ్ కావాలంటే మనం మన ఒరిజినల్ ఆధార్ కార్డ్ కానీ జెరాక్స్ కానీ తెచ్చుకోవాలి. మన ఫోన్లో సాఫ్ట్ కాపీ చూపిస్తే యాక్సెప్ట్ చేయరు. ప్రెజెంట్ క్యూ లైన్ అయితే ఖాళీగా ఉంది. ఇక్కడి నుంచి దిగి కిందకి వెళ్తే క్యూ లైన్స్ కనిపిస్తాయి. దీనికి పక్కనే శ్రీవారి సేవలకు సంబంధించిన లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ కౌంటర్స్ ఉంటాయి. సుప్రభాతం, ఆర్జిత సేవ ఇలా ఎన్నో సేవలకు ఇక్కడ మనం రిజిస్టర్ అవ్వచ్చు. ఈ కౌంటర్స్ ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఓపెన్ చేస్తారు. నేను ఇలా వీడియోస్ తీసుకుంటూ ఉండగా రూమ్స్ కోసం జనాలు రావడం మొదలయ్యారు. గుర్తుపెట్టుకోండి, రూమ్ కోసం ఎవరైతే వెళ్తారో వాళ్ళ ఆధార్ కార్డ్ మాత్రమే తీసుకెళ్ళాలి. వేరే వాళ్ళ ఆధార్ కార్డ్ తీసుకెళ్తే వెనక్కి పంపించేస్తారు. అండ్ ఇక్కడ మీరిచ్చే మొబైల్ నంబర్ కూడా యాక్టివ్గా ఉండేలాగా చూసుకోండి. ఈ సిఆర్ఓ ఆఫీస్కి ఎదురుగానే రైల్వే టికెట్ రిజర్వేషన్ కౌంటర్ కూడా ఉంది. ఎవరికైనా ఎమర్జెన్సీగా టికెట్స్ కావాలంటే ఇక్కడే బుక్ చేసుకొని కిందికి వెళ్ళిపోవచ్చు. రూమ్కి టోకెన్ తీసుకున్నాను. మనకి రూమ్ అలాట్ అవ్వడానికి 2-3 గంటలు టైం పట్టిద్ది కాబట్టి ఈలోపు బ్రష్ చేసి ఏమైనా తింటాను. సిఆర్ఓ ఆఫీసు నుంచి కొంచెం ముందుకు రాగానే మనకు ఇలా ఒక విగ్రహం కనిపిస్తుంది. ఈ విగ్రహం అన్నమాచార్యుల వారిది. అన్నమాచార్యులు వెంకటేశ్వర స్వామికి దాదాపు 30,000కు పైగా కీర్తనలు రాశారు. ఈ కీర్తనలు ఇప్పటికీ కూడా tirumalaలో భద్రపరిచారు. ఇక్కడే tirumalaలో the most famous and first photo point అయితే కనిపిస్తుంది. ఈ చోటునే లేపాక్షి సర్కిల్ అంటారు. ఇక్కడ నుంచి ఎడమవైపుగా వెళ్తే ముల్లగుంట కార్ పార్కింగ్ ఉంటుంది. అలానే ఎస్ఎన్సికి సంబంధించిన రూమ్స్ కూడా ఉంటాయి. ఈ పార్కింగ్ దగ్గర ఒక ఆంటీ టిఫిన్ అమ్ముతూ ఉంటారు. ప్యూర్ హోమ్ మేడ్ ఫుడ్ అనమాట. తిరుపతిలో వాళ్ళ ఇంట్లో తయారు చేసుకుని వచ్చి ఇక్కడ అమ్ముతారు. సో ఈ పూటకి బ్రేక్ఫాస్ట్ అయితే ఇక్కడే కానిచ్చేశాను. చూస్తున్నారు కదా, ఇదంతా పార్కింగ్ పాయింటే. ఇక్కడ డ్రైవర్స్ గురించి ప్రత్యేకంగా చాలా వాష్రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ అలానే tirumalaలో చాలా చోట్ల ఫ్రీగా ఫుడ్ కూడా దొరుకుతుంది, ఫ్రీగా వాటర్ కూడా దొరుకుతాయి. మనకింకా రూమ్ అలాట్ అవ్వడానికి ఒక గంట టైం పట్టిద్ది. ఈలోగా కొంచెం ముందుకు వెళ్ళి నామాల పార్కు చూపిస్తాను రండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఎర్ర బస్సు పేరు శ్రీవారి ధర్మరథం. ఇది tirumalaలో ఫ్రీ బస్. దర్శనానికి వెళ్ళాలన్నా, దర్శనం నుంచి రూమ్కి రావాలన్నా ఈ బస్సు ఎక్కితే మనం ఫ్రీగా తిరగొచ్చు. ఈ బస్సులు ఇలాంటి బస్ స్టాప్స్ దగ్గర మాత్రమే ఆగుతాయి, ఎక్కడ పడితే అక్కడ ఆపరు.
ఫైనల్లీ నామాల పార్క్కి వచ్చేసాం. ఈ నామాల పార్క్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. tirumala వచ్చే చాలామంది భక్తులకి అసలు ఈ నామాల పార్క్ అనేది ఒకటి ఉంది అన్న విషయం కూడా తెలియదు. ఎందుకు తెలియదు అనుకుంటున్నారా? ఎలా తెలుస్తుందండి? కొండెక్కామా, రూమ్ తీసుకున్నామా, దర్శనం అయిపోయిందా, లడ్డు తీసుకున్నామా, కొండ దిగేసామా, అంతే, ఇంకేమీ చూడం. చూడండి అసలు ఎంత అందంగా ఉందో. ఈ నామాల పార్కులో సీతారామ లక్ష్మణులతో పాటు హనుమంతుల వారు కూడా ఉంటారు. చాలా చక్కగా ఉంటారు. మీరు వెళ్ళినప్పుడు ఒకసారి తప్పకుండా దర్శించుకోండి. సో మనకి రూమ్ అలాట్ అయ్యే టైం దగ్గర పడింది. అందుకని తిరిగి సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చేసాను. సిఆర్ఓ ఆఫీస్కి ఎదురుగా మనకి ఒక బిల్డింగ్ కనిపిస్తూ ఉంటుంది. ఈ బిల్డింగ్లోకి వెళ్తే మనకి రెండు స్క్రీన్స్ కనిపిస్తాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ డిస్ప్లే రీసెంట్గా ఇన్స్టాల్ చేశారు. ఈ డిస్ప్లేలో రూమ్స్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఎన్ని రూమ్స్ ఉన్నాయి, ఎన్ని రూమ్స్ అలాట్ అయ్యాయి, ఈ ఇన్ఫర్మేషన్ మనకు కనిపిస్తుంది. అలానే మన టోకెన్ పైన ఉన్న అలాట్మెంట్ నంబర్స్ కూడా ఇందులో కనిపిస్తూ ఉంటాయి. వన్స్ మన టోకెన్ పైన ఉన్న నంబర్ ఈ డిస్ప్లేలో కనిపించినా లేదా మన టోకెన్ పైన ఉన్న నంబర్ దాటి వెళ్ళిపోయినా ఇక్కడే మనకి ఈ విధమైన మషిన్స్ కనిపిస్తూ ఉంటాయి. ఈ మషిన్కి రెడ్ లైట్ వెలుగుతూ ఒక క్యూఆర్ స్కానర్ ఉంటుంది. మన టోకెన్ని ఇక్కడ స్కాన్ చేసామంటే మనకి రూమ్ ఎక్కడ అలాట్ అయింది అనే డీటెయిల్స్ని చూపిస్తుంది. సో మన రూమ్ అయితే ఏఎన్సీలో అలాట్ అయింది. ఏఎన్సీ అంటే అంజనాద్రి నగర్ కాటేజెస్. ఇది వచ్చేసి డిజిటల్ హుండీ అనమాట. వీటిని కూడా రీసెంట్గానే ఇన్స్టాల్ చేశారు. మనం ఎంత మనీ హుండీలో వేయాలనుకుంటున్నామో అంత టైప్ చేసి మన మొబైల్ నెంబర్ కూడా టైప్ చేయగానే ఒక క్యూఆర్ కానీ లింక్ కానీ జనరేట్ అవుతుంది. దాని ద్వారా పేమెంట్ చేస్తే డైరెక్ట్గా టీటీడీ అకౌంట్కి వెళ్ళిపోతాయి. మీకు రూమ్ ఎక్కడ అలాట్ అయితే అక్కడ దానికి సంబంధించిన ఎంక్వైరీ ఆఫీసెస్ ఉంటాయి. అక్కడికి వెళ్ళి రిపోర్ట్ చేసి 550 రూపాయలు డిపాజిట్ చేస్తే మనకి రూమ్ ఇస్తారు. ఈ పేమెంట్ అనేది ఆన్లైన్లో మాత్రమే చేయాలి. అంటే ఫోన్పే, గూగుల్ పే అలాంటివి అన్నమాట. క్యాష్ అయితే తీసుకోరు. ఎందుకంటే ఈ రూమ్స్లో మనల్ని మ్యాక్సిమం 2 లేదా 3 రోజులు మాత్రమే ఉండనిస్తారు. ఒక్క రోజుకి 50 రూపాయలు చొప్పున మనం ఎన్ని రోజులు ఉంటే అన్ని 50 రూపాయలు కట్ చేసి రిమైనింగ్ అమౌంట్ అనేది మన అకౌంట్కి వేసేస్తారు. నా లగేజ్ అంతా రూమ్లో పెట్టేసి స్నానం చేసి ఇప్పుడు నేను శ్రీవారి పుష్కరిణిలో స్నానం చేయడానికైతే వెళ్తున్నాను. వెళ్లే దారిలో ఇప్పుడు మీరు చూస్తున్న ఇదంతా షాపింగ్ కాంప్లెక్స్ అన్నమాట. అలా కొంచెం ముందుకు వస్తే మనకు టీటీడీ జలప్రసాదం కనిపిస్తుంది. ఇది tirumalaలో ఫ్రీ వాటర్ అన్నమాట. చాలా చోట్ల మనకు ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి. దీనికి పక్కనే 300 రూపాయల దర్శనానికి వెళ్ళే దారి ఉంటుంది. ఇంకొంచెం ముందుకొస్తే భక్తులు రెస్ట్ తీసుకోవడానికి ఒక షెడ్ కనిపిస్తుంది. ఈ షెడ్కి ఒక సైడ్ కళ్యాణకట్ట ఉంటుంది. కళ్యాణకట్ట అంటే స్వామివారికి తలనీలాలు సమర్పించుకునే ప్రదేశం. ఇంకొక సైడ్ ఉచిత భోజనం పెట్టే ప్రసాదం క్యూ లైన్స్ కనిపిస్తాయి.
ఈ షెడ్డు దాటగానే మనకి మెయిన్ టెంపుల్కి సంబంధించిన గోపురాలు మొత్తం కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడి నుంచి మెట్లు దిగి కిందకు వస్తే ఆహ్లాదకరమైన శ్రీవారి ఆలయ ప్రాంగణంలోకి చేరుకుంటాం. మెట్ల పక్కనే నాదనీరాజనం అని ఒక సెట్ కనిపిస్తుంది. టీటీడీ భక్తి ఛానల్లో ప్రసారమయ్యే కార్యక్రమాలన్నీ ఇక్కడి నుంచే టెలికాస్ట్ అవుతాయి. శ్రీవారి ఆలయానికి ఉత్తరం వైపుగా శ్రీవారి పుష్కరిణి ఉంటుంది. శ్రీవారి ఆలయం చుట్టూ ఉన్న ఈ రోడ్స్ని మాడవీధులు అంటారు. స్వామివారి ఉత్సవ విగ్రహాలని ఈ మాడవీధుల్లో తిప్పుతారు కాబట్టి ఇక్కడ మనం చెప్పులు వేసుకొని నడవకూడదు. పుష్కరిణి చుట్టూ ఇలా ఫెన్సింగ్ అమర్చబడి ఉంటుంది. అక్కడ కనిపిస్తుంది కదా, అదే వరాహస్వామి వారి ఆలయం. ఆలయం వెనుక నుంచే మనకి పుష్కరిణికి వెళ్లేందుకు దారి ఉంటుంది. భక్తులు ఎండలో నడిచేందుకు వీలుగా మాడవీధుల్లో ఈ వైట్ పెయింట్ వేశారు. ఎంతటి ఎండలో అయినా ఈ పెయింట్ పైన నడిస్తే మన కాళ్ళు అస్సలు కాలవు. వరాహస్వామి దర్శనం కోసం చాలామంది భక్తులైతే క్యూ లైన్లో ఉన్నారు. వెంకటేశ్వర స్వామి దర్శనం కంటే ముందుగా వరాహస్వామి దర్శనం చేసుకోవాలని ఇక్కడి స్థల పురాణం చెప్తుంది. పుష్కరిణి దగ్గరికైతే చేరుకున్నాం. ఇలా కొంచెం లోపలికి వెళ్ళాలన్నమాట. అక్కడ కనిపిస్తున్నవన్నీ డ్రెస్ చేంజింగ్ రూమ్స్ అన్నమాట. పుష్కరిణిలో స్నానం చేసిన తర్వాత లేడీస్కి జెంట్స్కి సపరేట్గా డ్రెస్ చేంజింగ్ రూమ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి.
పుష్కరిణిக்குள் காலணியுடன் இறங்காதீர்கள்.
చూస్తున్నారా పుష్కరిణి ఎంత అందంగా ఉందో? వాటర్ కూడా చాలా క్లీన్గా ఉన్నాయి. ఈ పుష్కరిణి చూడ్డానికి ఒక సాధారణ కోనేరులాగా కనిపిస్తున్నా ఇందులో అనేక గొప్ప గొప్ప శక్తులున్నాయి. tirumala వచ్చే చాలామంది భక్తులు కూడా ఈ పుష్కరిణిలో స్నానం చేయకుండానే వెళ్ళిపోతూ ఉంటారు. నేను ఒకసారి గరికపాటి గారి ప్రవచనంలో విన్నానండి. ఏంటంటే శ్రీవారి అనుగ్రహం లేకుండా మనం ఈ పుష్కరిణిలో స్నానం చేయలేమట. అలాంటి ఈ గొప్ప పుష్కరిణిలో మనకు తెలియని చాలా రహస్యాలున్నాయి. వాటి గురించి నేను మీకు ఇంకొక సపరేట్ వీడియో చేసి పెడతాను.
புஷ்கரணிகளை பயன்படுத்தாதீர்கள். மேலும் உங்களின் உடைமைகளை பாதுகாப்பாக வைத்துக் கொள்ளுங்கள். புஷ்கரணி தண்ணீரை வீணாக்காதீர்கள். மேலும் புஷ்கரணிக்குள் காலணியுடன் இறங்காதீர்கள்.
పుష్కరిణి స్నానం ముగించుకొని డ్రెస్ చేంజింగ్ రూమ్స్ దగ్గరకైతే వెళ్తున్నాను. అండ్ మీకు ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలండి. ఈ కోనేరులో బట్టలు వాష్ చేయకూడదు. కానీ చాలామంది లేడీస్ అండర్వేర్స్తో సహా ఈ కోనేరులో అన్నీ ఉతికేస్తున్నారు. డ్రెస్ చేంజింగ్ రూమ్స్కి పక్కనే స్నానం చేసేందుకు వీలుగా షవర్స్ కూడా ఉంటాయి. ఎదురుగా బట్టలు ఆరేసుకునేందుకు వీలుగా చాలా ఖాళీ ప్రదేశం కూడా ఉంటుంది.
ప్రజెంట్ టైం అయితే 11 దాటింది. లక్కీ డిప్ కౌంటర్స్ ఓపెన్ చేశారు. మనం ఇక్కడ సుప్రభాత సేవ, ఆర్జిత సేవ, తోమాల సేవ ఇలా ఎన్నో రకాల సేవలకు ఆఫ్లైన్ ద్వారా రిజిస్టర్ అవ్వచ్చు. లోపలికి రాగానే ఇలా 3-4 కౌంటర్స్ ఉంటాయి. ఇక్కడ కూడా క్యూలో నిలబడాలి. గుర్తుపెట్టుకోండి, ఒరిజినల్ ఆధార్ కార్డ్ తెచ్చుకోవాలి అండ్ అలానే యాక్టివ్గా ఉన్న మొబైల్ నెంబర్ ఇవ్వాలి. ఎందుకంటే సెలెక్ట్ అయ్యామా లేదా అనేది మనకు మెసేజ్ వస్తుంది. నేనైతే రిజిస్టర్ చేయించుకున్నాను. సాయంత్రం 5:30కి మనకు తెలుస్తుంది మనం సెలెక్ట్ అయ్యామా లేదా అని మన నంబర్కి మెసేజ్ వస్తుందన్నమాట. ప్రస్తుతం టైం అయితే మధ్యాహ్నం 12 గంటలు అవుతుంది. నేను లక్కీ డిప్ వేశాక రూమ్కి వెళ్ళి స్నానం చేసొచ్చి వరాహస్వామి దర్శనం చేసుకున్నాను. తర్వాత భోజనం చేయడానికి తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంకి వెళ్తున్నాను.
ఇంటికాడనే 3 సార్లు చేస్తుంది.
వెంగమాంబ గారు వెంకటేశ్వర స్వామికి అపారమైన భక్తురాలన్నమాట. ఒకప్పుడు ఇక్కడ వెంగమాంబ గారి ఆశ్రమం ఉండేది. తరువాత కాలంలో దాన్ని తొలగించి ఇక్కడ వెంగమాంబ పేరిట అన్నదాన కేంద్రం ఏర్పాటు చేశారు. tirumalaలో ప్రతిరోజు ఇక్కడ అన్నదానం ఉంటుంది. ఎక్కువ క్రౌడ్ని మేనేజ్ చేయడానికి tirumalaలో ప్రతి చోట ఇలా క్యూ లైన్స్ ఏర్పాటు చేశారన్నమాట. అలా ఒక 10 నిమిషాలు క్యూలో నడిచాక లోపలికైతే వచ్చేసాము. మేము లోపలికి వచ్చేసరికి కింద ఉన్న 2 డైనింగ్ హాల్స్ ఫుల్ అయిపోయాయి. అందువల్ల మమ్మల్ని పైన ఉన్న డైనింగ్ హాల్స్కి పంపిస్తున్నారు. ఒక్కొక్క డైనింగ్ హాల్లో 3500 నుంచి 4000 మంది సీటింగ్ కెపాసిటీ అయితే ఉంటుంది. ఇదొక్క చోటు మాత్రమే కాదు, tirumalaలో చాలా చోట్ల టీటీడీ వాళ్ళు ఉచిత అన్నదానాన్ని ఏర్పాటు చేశారు. ఈ బిల్డింగ్లో మనకు ఒక బ్యూటిఫుల్ పెయింటింగ్ కనిపిస్తుంది. ఈ పెయింటింగ్కి అర్థం ఏంటంటే శేషాచల అడవుల్లో ఉన్న 5 పుణ్యక్షేత్రాలు. అవేంటంటే శ్రీశైలం, త్రిపురాంతకం, మహానంది, అహోబిలం, tirumala. డైనింగ్ హాల్ లోపల సీటింగ్ ఈ విధంగా ఉంటుంది. సో మనం లోపలికి వచ్చేసరికి ఇలా అరిటాకులు వేసి అందులో కొబ్బరి చట్నీ, ఏదైనా ఒక కర్రీ, బెల్లమన్నం వడ్డించి ఉంచుతారు. ఫస్ట్ స్వీట్తో నా భోజనాన్ని స్టార్ట్ చేశాను. లిటరల్లీ ఈ బెల్లమన్నం అయితే అమృతంలా ఉందండి. అలా ఈ బెల్లమన్నం టేస్ట్ ఆస్వాదిస్తూ ఉండగా ఈ మధ్య మెనూలో కొత్తగా యాడ్ చేసిన మసాలా వడ పెట్టారు. వడ టేస్ట్ కూడా చాలా బాగుంది. వెంగమాంబ అన్నప్రసాదంలో మెనూ ప్రతిరోజు ఒకేలా ఉంటుంది. కర్రీ మాత్రమే ప్రతిరోజు మారుతుంది.
tirumala కొబ్బరి చట్నీ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి నాకు తెలిసి. అంత కమ్మగా ఉంటుంది ఈ చట్నీ టేస్ట్. కొబ్బరి చట్నీతో తింటూ ఉండగా ఈలోపు సాంబార్ వడ్డించారు. అండ్ ఈరోజు ఏం కర్రీ పెట్టారంటే క్యాబేజ్ కర్రీ. భోజనం ముగించుకొని శ్రీవారి దర్శనానికి వెళ్తున్నాను. ఇందాక మనం వెంగమాంబ భోజనాలయంలోకి ముందు సైడ్ నుంచి వెళ్ళాం కదా, భోజనం అయిపోయాక వెనక సైడ్ నుంచి బయటకు వస్తామన్నమాట. వరాహస్వామి ఆలయం నుంచి నేరుగా కొంచెం వెనక్కి వెళ్ళామంటే పడమర మాడవీధిలోకి చేరుకుంటాము. అక్కడి నుంచి మ్యూజియం దగ్గరికి దారి ఉంటుంది. అక్కడ మనం ఫ్రీ బస్ ఎక్కామంటే టోకెన్ దర్శనం దగ్గర వదిలిపెడతారు.
3 hours later.
ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడే స్వామివారి దర్శనం చేసుకొని బయటికి వచ్చాను. దర్శనం చాలా బాగా జరిగింది. ఆల్మోస్ట్ 30 to 40 seconds స్వామివారిని దర్శించుకున్నాను. అఖిలాండం దగ్గర కొబ్బరికాయ కొట్టి బేడి హనుమంతుల వారిని దర్శించుకొని లడ్డూ కౌంటర్కి అయితే వెళ్తున్నాను. ఆహా, ఇక్కడ నుంచి నడుచుకొని వెళ్తుంటే నెయ్యి వాసన వస్తుందండి. అసలు ఎంత కమ్మగా ఉందో. లడ్డూ కౌంటర్స్ దగ్గరికైతే వచ్చేసాము. కింద 30 లడ్డూ కౌంటర్స్ ఉంటాయి, అలానే పైన 30 ఉంటాయి. మొత్తం 60 కౌంటర్స్ ఉంటాయి. మన దర్శనం టికెట్కి ఒక్క ఫ్రీ లడ్డు ఇస్తారు. రిమైనింగ్ మనకి ఇంకా ఎన్ని కావాలంటే అన్ని 50 రూపాయలు ఇచ్చి కొనుక్కోవాలి. ప్రస్తుతం టైం సాయంత్రం 6:22 అవుతుంది. మార్నింగ్ వేసిన లక్కీ డిప్ రిజల్ట్స్ అయితే వచ్చేసాయి. అండ్ నేను సెలెక్ట్ అవ్వలేదు. ఇందాక అఖిలాండం దగ్గర బేడి ఆంజనేయ స్వామి ఆలయాన్ని మీకు చూపించడం మర్చిపోయాను, ఇప్పుడు చూడండి. నైట్ టైం శ్రీవారి ఆలయ ప్రాంగణం చూడడానికి ఈ విధంగా కనిపిస్తుంది.
లడ్డు గురించి మీకు ఇంకొక ముఖ్యమైన విషయం అయితే చెప్పాలి. దర్శనానికి వెళ్ళే ముందు ఒక దగ్గర మన టోకెన్స్ అయితే స్కాన్ చేస్తారు కదా, అలా స్కాన్ చేసిన తర్వాత మన టోకెన్ 24 గంటలు మాత్రమే వ్యాలిడిటీ ఉంటుందన్నమాట లడ్డు తీసుకోవడానికి. ఒకవేళ మీరు దర్శనం చేసుకొని ఆ టోకెన్కి 24 గంటల సమయం అయిపోయిన తర్వాత మీరు లడ్డూ కౌంటర్కి వెళ్తే అక్కడ లడ్డు ఎవరు, ఎందుకంటే మీ టోకెన్ ఆల్రెడీ ఎక్స్పైర్ అయ్యి ఉంటుందన్నమాట. ప్రస్తుతం ఏ దర్శనానికి ఎంత సమయం పడుతుంది అనే విషయం ఇప్పుడు చెప్తాను. సర్వదర్శనానికి 15 గంటల నుంచి 18 గంటల వరకు సమయం పడుతుంది. టోకెన్ దర్శనానికి 4 గంటల నుంచి 5 గంటల వరకు సమయం పడుతుంది. అలానే 300 రూపాయల దర్శనానికి 2 గంటల సమయం పడుతుంది అన్నమాట. అందరికీ శుభోదయం అండి. ఇది తర్వాత రోజు ఉదయం కొండ దిగి కిందకు వెళ్తున్నాను. రోడ్డు పక్కన కొంతమంది మనుషులు కనిపిస్తున్నారు కదా, వాళ్ళంతా అలిపిరి మెట్ల మార్గం ద్వారా కొండెక్కి నడుచుకుంటూ వస్తున్నారు అన్నమాట. ఇక్కడ మీకు మెట్ల దారి కనిపిస్తుంది కదా, ఇక్కడితో మెట్ల దారి అనేది ఎండ్ అయిపోతుంది. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా తిరుపతిలో ఇచ్చే SSD tokens గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్లో వీడియో పెట్టాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి.
ఫస్ట్ 1500 2000 మెట్లు
కొండ దిగి వెళ్ళేటప్పుడు మధ్య మధ్యలో చాలా చోట్ల మనకి నడకదారి కనిపిస్తూ ఉంటుంది. ఈ వీడియో మీలో చాలామందికి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అండ్ అలానే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక 2-3 వీడియోస్ చూసి నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
ఏమో నాకు 22, 20 దాకానే తెలుసు అని తేడా. తర్వాత ఎటు జరిగినా పెద్ద ఏం అనిపించలేదు నాకైతే. నాకు తెలియదు. థర్డ్ ఇయర్లో ఆలోచిస్తుంటే ఎవరు నువ్వు, ఎవరు నువ్వు అని అన్నది. ఆహా, ఎవరు నువ్వు అంటే నేను కూడా థర్డ్ ఇయరే అన్నది.